హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ పైన ప్రభుత్వం ఒక అధికారిక కీలక ప్రకటన కూడా చేసింది. మరి రైతు భరోసా పేమెంట్ వచ్చేనా రాదా? మరి ఎందుకంటే తెలంగాణలో ఎలక్షన్ కోడ్ రాబోతుంది. మరి ఆ ఎలక్షన్ కోడ్ కూడా ఎప్పట్లో రావచ్చు. ఇప్పటికే ఈసీ చాలా జర్ స్పీడ్ మీద పెంచింది. అటువంటి తరుణంలో రైతు భరోసా పేమెంట్ ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఆ రైతు భరోసాకు సంబంధించి నూతన మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేసింది. అండ్ రైతు భరోసా పేమెంట్ ఏ తేదీ నుంచి క్రెడిట్ చేస్తారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. రేపు 30 నాడు ఆ కేబినెట్ మీటింగ్ లో 7 ఎకర్స్ కే లిమిట్ చేద్దామా, 10 ఎకర్స్ వరకు పొడిగిద్దామా, ఆ చర్చ కూడా ఫైనల్ డిసైడ్ అయిపోతుంది. మిగతా అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కారు, ఆ లిస్ట్ కూడా మనకు వచ్చేసింది. కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic friends. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో రైతు భరోసా పేమెంట్ వస్తుందా రాదా, మరి ఎలక్షన్ వల్ల ఇంకా వాయిదా పడుతుందా అనేటువంటి తరుణంలో ప్రభుత్వం కాస్త జర్ స్పీడ్ పెంచింది. కావాలంటే ఈ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల కోడ్ పడక ముందే జనవరి మొదటి వారం నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ చేసేలా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అలాగే ఎలక్షన్ కోడ్ పడితే కనుక సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. బట్ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇప్పటికే జిల్లాల వారీగా కలెక్టరేట్లకు అక్కడిక్కడ ఆఫీసర్లందరికీ కూడా అప్డేట్ ఇచ్చింది. అండ్ ఓటర్ లిస్ట్ ను కూడా తాజా జాబితాను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అటువంటి తరుణంలో ఈ రైతు భరోసా పేమెంట్ కాస్త ఎలక్షన్ వల్ల ఆగిపోకూడదు. అలా ఆగిపో ఈ రైతు భరోసా పేమెంట్ ఆగిపోతుంది అనేటువంటి టెన్షన్ లో ప్రభుత్వం ఉంది. కాబట్టి మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ 10 ఎకరాల వరకు ఫైనల్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఎకరానికి 7,000 చొప్పున ఆల్రెడీ అకౌంట్ లో పేమెంట్ నగదు క్రియేట్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఆ అర్హుల యొక్క జాబితా లిస్ట్ ను కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం ఒక గుడ్ అండ్ వెల్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? ఇక రైతు భరోసా స్కీమ్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ మంత్రులు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, రైతు భరోసా యొక్క కొత్త మార్గదర్శకాలన్నీ కూడా చాలా స్పష్టంగా మీకు అర్థమయ్యే విధంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.